హలో ఫ్రెండ్స్, రాబోయే కాలానికి కాబోయే బ్రహ్మదేవుడు హనుమంతుడు అని మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇది కాలచక్రం తిరుగుతున్న కథ. సత్యయుగం నుంచి త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇప్పుడు మనమున్నది కలియుగం. కలియుగం అంటేనే ధర్మం కనపడకపోవడం, అధర్మం పెరిగిపోవడం. కానీ ఈ యుగం ముగిసే సమయంలో ఒక రహస్యం బయటపడుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మ పదవికి కొత్త వారసుడు సిద్ధమవుతున్నాడు అంటున్నారు. అయితే ప్రతి యుగానికి ఒక బ్రహ్మదేవుడు ఉంటాడు. కానీ సత్యయుగం నుంచి త్రేతాయుగం, త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం, ప్రతి యుగం ముగిసే సమయానికి ఒక కొత్త బ్రహ్మ పుడుతున్నాడు. కానీ ఈ కలియుగంలో ఒక కొత్త బ్రహ్మ కావాలి అంటే ఆల్రెడీ పుట్టాడా లేదా పుడతాడా అన్న రహస్యం ఇప్పటికీ చాలామందికి తెలియదు. కానీ దేవలోకపు రహస్యవాక్యం ప్రకారం ఈ కలియుగం అంతమయ్యే సమయానికి హనుమంతుడే బ్రహ్మదేవుడిగా పదవి స్వీకరిస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇది భవిష్యత్తులో జరగబోయే ఘట్టం, కానీ ఇంకా సంభవించలేదు. కానీ ఇంకా కలియుగం అంతం కాలేదు, కలియుగం ముగియలేదు. కాబట్టి బ్రహ్మదేవుడిగా హనుమంతుడే ఎందుకు స్వీకరించాలి, అసలు జరిగిన కథ ఏంటి, ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయడానికి కూడా ట్రై చేయండి. అసలు కథ ఏంటో తెలుసుకుందాం. ఇంతకు హనుమంతుడిని ఎందుకు బ్రహ్మదేవుడిగా దేవుడిగా దేవతలు స్వీకరించారు? అసలు హనుమంతుడే ఎందుకు బ్రహ్మదేవుడు పదవి తీసుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు బ్రహ్మ పదవికి కాలపరిమితి వచ్చేసి ప్రతి బ్రహ్మకి వంద దేవతల సంవత్సరాల జీవితం ఉంటుంది. ఈ కాలం పూర్తవుతున్నప్పుడు కొత్త బ్రహ్మ అవతరి అవతరించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మన బ్రహ్మకాలం ముగియబోతున్న సంకేతాల మధ్య దేవతలందరూ కలవరపడుతున్నారు. ఓ కాలం బ్రహ్మదేవుడు గర్వంతో ఇలా అన్నాడు, నేనే శాశ్వతుణ్ణి, నా తర్వాత ఎవరు బ్రహ్మ అవుతారు? అప్పుడు శివుడు క్రోధంతో అన్నాడు, నీ తర్వాత బ్రహ్మగా అవతరించేది వాయుపుత్రుడు, భక్తి తపస్సుతో పరిపూర్ణుడు. అప్పుడే శపించబడ్డాడు హనుమంతుడు. భవిష్యత్తులో బ్రహ్మదేవుడిగా అవతర అవతరించాల్సిన అవసరం ఉందని అప్పుడే శివుడు ఆయనకు ఆజ్ఞ ఇచ్చాడు. కానీ హనుమంతుని చరిత్ర చూసుకున్నట్టయితే హనుమంతుడు శివ తేజస్సుతో వాయుదేవుని ద్వారా అంజనాదేవికి పుట్టాడు. అతను బలవంతుడు, జ్ఞానవంతుడు, కానీ తన లక్ష్యం శక్తి, భక్తి సేవ మాత్రమే. బ్రహ్మ పదవి గురించి తెలియదు అతనికి, కానీ దేవతలు మాత్రం ఎదురు చూస్తున్నారు. ఓసారి నారదుడు హనుమంతుని దగ్గరికి వచ్చి ఇలా హెచ్చరిస్తాడు, వాయుపుత్ర, నీకు రాబోయే శాపం ఉంది, ఒకరోజు బ్రహ్మ పదవిని స్వీకరించాల్సిన అవసరం వస్తుంది అని నారదుడు హనుమంతునితో చెప్తాడు. నా తపస్సు రాముని పాదసేవకు మాత్రమే, బ్రహ్మ పదవి నాకు అవసరం లేదు అని హనుమంతుడు నారదుడు అంటాడు. అది నీకు గౌరవం గౌరవం కాదు, ధర్మభారం. ధర్మం ప్రకారం నువ్వు తప్పక బ్రహ్మ పదవిని స్వీకరించవలసిన అవసరం ఉంది అని నారదుడు అంటాడు. ఇక కాలం గడుస్తున్న కొద్దీ కలియుగ పాపం పెరుగుతుంది. హనుమంతుడు హిమాలయాల్లో తపస్సు ప్రారంభించాడు. పన్నెండు వేల సంవత్సరాలుగా తపస్సులో లీనమవుతున్నాడు. కానీ ఇంకా తపస్సు పూర్తి కాలేదు. ఆ తపస్సు ముగియగానే బ్రహ్మ పదవి ఇచ్చే శివ సంకల్పం ఉంది. ఇప్పుడు అతడు బ్రహ్మ కాదు, కానీ భవిష్య బ్రహ్మదేవుడిగా సిద్ధమవుతున్నాడు. ఒకసారి దేవతలందరూ శివుణ్ణి దర్శించుకునేందుకు హిమాలయాలకు వెళ్తారు. శివుడు ధ్యానంలో నుండి లేచి ఇలా పలికాడు. హనుమంతుడు ధర్మానికి సేవ చేశాడు. భవిష్య సృష్టికి శుద్ధతను సిద్ధం చేస్తున్నాడు. బ్రహ్మదేవుడి పదవికి కాలం పరిమితి ముగియబోతున్నది. కానీ ఇంకా కాలం వచ్చింది కాదు. హనుమంతుడు తపస్సు పూర్తి చేయగానే సృష్టిని అతడు రచిస్తాడు అని శివుడు దేవతలందరికీ ఈ విధంగా విజ్ఞప్తి ఇస్తాడు. అయితే పురాణాల ప్రకారం బ్రహ్మ పదవి మారబోయే సంకేతాలు ఎలా ఉంటాయి? వెన్నెముక్కలాంటి నీలి ఆకాశంలో బ్రహ్మాండం నిశ్శబ్దంగా నిలిచినట్టు బ్రహ్మలోకం వెలుగులేని ధూమస్వరూపంగా మారింది. బ్రహ్ముడి పదవికి సమయం సమీపిస్తుంది. కానీ హనుమంతుడి తపస్సు ఇంకా కొనసాగుతుంది. అతడు బ్రహ్మ పదవిని స్వీకరించలేదు. కానీ దేవతలందరూ ఎదురు చూస్తున్నారు. దేవతల మాటలు ఈ విధంగా ఉంటాయి. ఈ కలియుగం ముగిసే నాడు బ్రహ్మగా వాయుపుత్రుడే అవతరిస్తాడా? అప్పుడు హనుమంతుడు ఈ విధంగా చెప్తాడు. నా తపస్సు ఇంకా పూర్తి కాలేదు. బ్రహ్మ పదవి నాకు బాధ్యత అని నేను తెలుసుకున్నాను. రాబోయే కాలానికి నేను సిద్ధమవుతున్నాను అని హనుమంతుడు అందరికీ చెప్తాడు. బలాన్ని భక్తిని మించినది తపస్సు. ఆ తపస్సుతో కలియుగాంతం బ్రహ్మగా వెలుగుతాడు ఆ వాయుపుత్రుడు. కానీ రాబోయే కాలానికి కాబోయే బ్రహ్మదేవుడు హనుమంతుడు అని పురాణాలు చెబుతున్నాయి. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.